చాలా కాలాల క్రితం ధర్మం దిగజారినప్పుడు, పాపం పెరిగినప్పుడు భూమిదేవి తన బాధను చెప్పింది. దానికే వచ్చినాడు ఓ పరిపూర్ణ అవతారం. ఆయనే శ్రీకృష్ణుడు. అందరూ మానవుల కోసమే కాదు, దేవతల కోసము ధర్మం స్థాపించడానికి శ్రీకృష్ణుడు భూమికి అవతరించాడు. ఈ కథ మొదలవుతుంది మథురా నగరంలో. అక్కడ కంసుడు అనే క్రూరుడు రాజ్యాన్ని పాలించేవాడు. తన సొంత చెల్లి దేవకిని పెళ్లి చేసుకున్న వసుదేవునితో కలిసి కంసుడు ఒప్పందం చేసుకున్నాడు. కాని ఆ సంతోషం ఎక్కువ కాలం నిలబడలేదు. ఆ సమయంలో ఆకాశవాణి ఒక శబ్దం చేసింది. దేవకికి పుట్టే 8వ బిడ్డుడు నీ మరణానికి కారణమవుతాడు. ఈ శబ్దం విని భయంతో కంసుడు ఆజ్ఞ ఇచ్చాడు, ఆ దేవకికి పుట్టే ప్రతి బిడ్డను చంపాలని. ఒక్కొక్కరుగా 6 బిడ్డలు చనిపోయారు. 7వ బిడ్డ బలరాముడు దేవుని కృపతో రోహిణి గర్భంలోకి మారాడు. ఆ తర్వాత పుట్టే 8వ బిడ్డే శ్రీకృష్ణుడు. ఆశ్చర్యకరంగా తాళాలు ఊదిరిపోయాయి. గాడిదలు మోగడం మానాయి. వసుదేవుడు ఆ బిడ్డను తీసుకుని గోకులం వైపు నదిని దాటి వెళ్లాడు. అక్కడ యశోద నందబాబులకు పుట్టిన అమ్మాయితో కృష్ణుడిని మార్పిచేశాడు. ఆమెయే మాయాశక్తి. కంసుడికి తెలియకుండా కృష్ణుడు గోకులంలో పెరిగాడు. పాలకుర్రాడిగా వేణువు ఊదుతూ గోపికల హృదయాలు లూటీ చేస్తూ ఒక పక్క మురళీ మాధుర్యం, మరోపక్క మహిమాన్విత చేష్టలు. పుతన అనే రాక్షసి కృష్ణుని చంపేందుకు వచ్చింది. పాలిచ్చే రూపంలో వచ్చిన ఆమెను కృష్ణుడు తన చేతుల చేత మోసగించి నాశనం చేశాడు. శకటాసురుడు, త్రినావర్తుడు, ఇంకా ఎన్నో రాక్షసులను చిన్న వయసులోనే సంహరించాడు. అయితే ఒక్కసారిగా కాళీయుడు అనే విషసర్పం యమునా నదిలో భయానకంగా నీటిని కలుషితం చేస్తున్నాడు. ప్రజలు భయంతో వణుకుతున్నారు. కృష్ణుడు వచ్చాడు, నదిలోకి దూకాడు, కాళీయుడిపై చక్కగా నృత్యం చేశాడు. అతడి పీఠంపై చరణస్పర్శతో కాళీయుడు తలవంచాడు. ఆ రోజు నుంచి కృష్ణుడి నామం యమునా నదిలో ప్రతిధ్వనించసాగింది. ఇంతలో మథురాలోని కంసుడు తెలుసుకున్నాడు, గోకులంలో పెరిగినవాడే తన మరణకారకుడు కృష్ణుడేనని. అతడు కృష్ణుడు బలరాములను తన వద్దకు పిలిపించాడు. అతడు ఎన్ని మాయలు పెట్టినా, ఎన్ని అసురులను పంపినా కృష్ణుని గొప్పతనాన్ని అడ్డుకోలేకపోయాడు. చివరికి మథురా కోటలో కంసుని వెంట్రుకే పిలిచాడు. ఒక గొప్ప యుద్ధం జరిగింది. ధర్మం మరియు అధర్మం మధ్య కృష్ణుడు తన మామ కంసుని సంహరించాడు. ఈ కథ కేవలం ఒక రాజుని నాశనం చేయడంపై కాదు. ఈ కథలో బాలకృష్ణుని భక్తి, తత్వజ్ఞానం, శక్తి, స్నేహం, వినయం అన్నీ కలగలిసిన జీవితం. ఆయనే భగవద్గీతలో ఉపదేశించిన యోగేశ్వరుడు. ఆయనే భక్తుల హృదయంలో శాశ్వతంగా ఉన్న వేణుగోపాలుడు.
ఆయనే రాధతో ప్రేమలో ఉన్న రసలీల విభూది. ఓం నందనందన శ్రీకృష్ణ పరమాత్మనికి శతశత నమనాలు. జై శ్రీకృష్ణ.